లేకపోతే ఏందన్నా biggboos ఒక దరిద్రం అయిపోయిందన్న.
ఓకే.
నిజంగా ఇంట్రెస్ట్ కూడా పోతుంది నాకు చూడాలంటే. చిన్న పిల్లలు కానీ ఫ్యామిలీ వరకు చూస్తున్నారు biggboos. nagarjuna సార్ దయచేసి ఆ రీతు గారిని ఇన్వైట్ చేస్తే కొంచెం జనాలను చెయ్యాలి చూడాలని ఇంట్రెస్ట్ ఉంటది.
ఉమ్.
నిజంగా ఇన్ని కెమెరాలు ఉన్నాయి కదా, దయచేసి ఆ రీతుని డిలీట్ చేస్తే.
ఎందుకు మీకు ట్రయాంగిల్ లవ్ స్టోరీ నచ్చట్లేదా? Demon Pavan, Pawan Kalyan, Rithu Chowdary triangle love నచ్చట్లేదు?
లేదన్నా బయట ఉన్నప్పుడు nagarjuna సార్ అందరూ ఏం చెప్పారు, నేను biggboos కి వెళ్ళాలి, నేను చేయాలి, నా ఫ్యామిలీ కోసం, నా ఫ్యామిలీ సిచ్యువేషన్ అని చెప్పి కన్నీళ్ళు కాల్చారు కదా, ఒక్కొక్కళ్ళు కండ్లు చూపించారు కదా.
ఓకే. ఓకే.
ఇదంతా ఏమైపోయింది biggboos కి వెళ్ళాక?
ఉమ్.
చాలా దారుణం అయిపోయింది అన్న నిజంగా. చిన్న పిల్లలు కాంచి రెండు రాష్ట్రాల ప్రజలు చూస్తున్నారు biggboos ని. నిజంగా ఆమెని ఎంత ఘనంగా ఎలిమినేట్ చేసేస్తే biggboos అనేది ఉంటది.
ఉమ్.
నిజంగా
ఇప్పుడు చెప్పండి మరి, ప్రియా గారి కానీ శ్రీజ కానీ ఇట్లా గేమ్ ఆడుతారు, కామనర్స్ కావాలంతా. సో ఎందుకు మీరు అతను వాళ్ళని యాక్సెప్ట్ చేస్తలేరు?
యాక్సెప్ట్ చేయట్లేదంటే ఎవరి మీద కెమెరా ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు, వాళ్ళు బాగా ఆడుతున్నారు.
ఉమ్.
కరంగా ఏంటంటే రీతు కూడా ఫైనల్కి వచ్చిందట. ఇదేం ఆచారం నాకు అర్థం కావట్లేదు.
ఉమ్.
ఎంతవరకు రేటింగ్ కోసం జనాల్ని ఎక్కువ చేస్తూ ఉంటే జనాలు ఫైనల్ తీసుకొస్తారన్న.
ఉమ్.
నిజంగా టాలెంట్ ఉన్న వాళ్ళు ఈ అక్క శ్రీజ అక్కను, తనుజ అక్కను వాళ్ళందరినీ కొంచెం చేస్తే కొంచెం వాళ్ళు ఆ తనుజ అక్క ఎంత పద్ధతిగా ఉంటుంది, టాలెంట్ ఉంది ఆమె ఉంది.
శ్రీజ గారి టాలెంట్ ఉందా? ఉమ్. అంటే తన వాయిస్ అంటే ప్రజలు ఇష్టపడతలేరు, తనను ఎట్లా మీరు సపోర్ట్ చేస్తారంటే ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు నేను ఎంత బర్ర బర్ర మాట్లాడుతున్నా, నేను నచ్చినా నచ్చపోయినా జనాలు చూస్తారు కన్నా. బిగ్ బాస్ కి వెళ్ళినప్పుడు వాయిస్ ఉందా, గేమ్ ఆడుతుందా, ప్రజలు ఎంటర్టైన్మెంట్ చేస్తుందా, అంతే.
ఉమ్.
లవ్ ట్రాక్ నడపమని చెప్తారు బిగ్ బాస్ కి వెళ్ళి.
ఈవెన్ nagarjuna గారి ముందే కాలు మీద కాలు వేసుకుంటుంది శ్రీజ గురించి, తను ఏం చెప్తారు మరి దాని గురించి?
ఆమెకి యాటిట్యూడ్ ఎక్కువైపోయింది. ఎందుకంటే బయట ఉన్నప్పుడు లొడ లొడ మాట్లాడి ప్రజలు ఎంటర్టైన్మెంట్ చేసింది కదా, ఇప్పుడు biggboos కంటే లోపలికి వెళ్ళింది కాబట్టి తను కొంచెం యాటిట్యూడ్ ఎక్కువైపోయింది. ఉండదు, ఆమె కూడా ఉండదు బయటకు వచ్చి.
ఉమ్. సో ఇప్పుడున్న కామనర్స్ లో మీకు ఇష్టమైన కామనర్ ఎవరు? సో ఎవరు టాప్ పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటే మీరు ఏం చెప్తారు?
నాకు ఫస్ట్ biggboos కి వెళ్ళే ముందు ఇంటిలోనే పవన్ అంటే చాలా ఇష్టం, ఒక అభిమానం ఉండేది.
ఉమ్.
ఎందుకంటే నార్మల్ పర్సన్ గేమ్ వరకు వెళ్ళి రీల్స్ చేసుకుంటే ఒక ఫేమస్ అయ్యి చివరికి శ్రీకి కూడా క్యూట్ గా ఉన్నాం అని చెప్పి లాస్ట్ లో బుగ్గకి వెళ్ళింది కదా, అలాంటి పవన్ ఇప్పుడు biggboos లో చెడిపోయాడు నిజంగా.
ఉమ్.
ఎందుకంటే చిన్న చిన్న విషయాలకి ఆమె చుట్టూ ఎట్లా తిరుగుతున్నాడు, బొంగరంలాగా తిరుగుతున్నాడు ఆమె చుట్టూ. మరి రీతు గారు అంత ఘనంగా పెళ్ళే లైఫ్ అంత స్పాయిల్ అయిపోయినా కూడా మరి రీతులో ఏం నచ్చిందో ఏంటో తెలియదు కానీ చాలా లైఫ్ అంతా స్పాయిల్ చేసుకుంటుంది.
మరి మాస్ మ్యాన్ ఎలా ఆడుతుంది మేడం?
నిజంగా mask man and face to face, మొహం టు మొహం చెప్పేస్తున్నారు. ప్రజలు ఏమనుకుంటారా, nagarjuna సార్ ఏమనుకుంటారా లేదు, నా మనసులో ఉందా కక్కినా, ఇష్టం ఉంటే చేస్తారు లేకపోతే లేదు, అవసరమైతే బిగ్ బాస్ వెళ్ళిపోతాను చెప్తున్నాడు కదా, అది మాత్రం నచ్చింది.
తను వారానికి ఒక కలర్ మారుస్తున్నాడు, ఊసర ఇలా ఉంటున్నాను చాలా మంది అంటున్నారు, దాని గురించి మీరు ఏం చెప్తారు?
మనుషులు ఓసివెల్లిలా రంగులు మార్చడం కన్నా స్ట్రైట్ టు స్ట్రైట్ మాట్లాడడం అనేది గొప్ప విషయం కదన్నా.
ఉమ్.
ఇప్పుడు దొంగలాగా biggboos నేను వెళ్ళాలి నా ఫ్యామిలీ కోసం దొంగ ఏడుపుల కన్నా biggboos కి వెళ్ళిన చేంజ్ మారిపోయారు కదా. తను బయట ఎలా ఉన్నాడో biggboos లో వెళ్ళి కూడా అలాగే ఉన్నాడు. తన క్యారెక్టర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్.
ఓకే, సోల్జర్ పవన్ కళ్యాణ్ ఎలా ఆడుతున్నారు?
పవన్ అన్న దండగన్న, తిండి దండగా బెడ్ దండగా ఆర్మీ అన్నకే. నిజంగా బయట ఉన్న కొంచెం దేశాన్ని బాగుపడేదేమో అన్న, అనవసరంగా పంపించి పవన్ అన్న రీతు క్లోజ్ గా ఉంటే ఈయనకి ఎందుకు కాలుతుందో అర్థం కావట్లేదు అన్న.
ఉమ్.
అంటే తన మనసులో ఉండబట్టే కదా కాలేది.
ఓకే. ఉమ్.
అంతమంది ఉన్నారు biggboos లో, ఏమనే ఎందుకు తిట్టు తిరుగుతుందని అర్థం కావట్లేదు.
ఉమ్.
biggboos వేస్ట్ అయిపోయింది.
ఇప్పుడు వీళ్ళ లవ్ స్టోరీ బాగుందా లేకుంటే తనుజ ఇమాని లవ్ స్టోరీ బాగుందా అంటే మీరు ఏం చెప్తారు?
లవ్ స్టోరీ ఏముంది, biggboos వెళ్ళి లవ్ స్టోరీ చేసుకోవడానికన్నా బయట ఉన్న వాళ్ళు కూడా చేస్తున్నారు కదా.
కాదు.
మరి ఆ మాత్రం దానికి biggboos సీజన్ పెట్టి రెండు రాష్ట్రాల ప్రజలు చూడటం ఎందుకు? దయచేసి లవ్ చేసుకోవాలనుకుంటే బయట చేసుకోండి. biggboos వెళ్ళి ప్రజలు ఉన్న ప్రజలు పాడు చేయమాకండి అంతే.
మరి తనుజ గారు ఎలా ఆడుతున్నారు?
తనుజ గారు బెస్ట్, ఆమె నా దృష్టిలో మాత్రం చాలా బెస్ట్.
ఓకే.
ఆమెను వేరే ఆమె ఇంకొక కొత్త అతను ఉంటాడు కదా, సుమన్ శెట్టి, వీళ్ళిద్దరిలో ఎవరు వచ్చినా ఆమె హ్యాపీ.
సుమన్ శెట్టి. సుమన్ శెట్టి గారు ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఆయన అన్ని సినిమాలు చేసినా అంతగానం చేసినా ఎవరు ఏమన్నా సరే ఆయన పాజిటివ్ థింక్ అనేది ఉంటున్నాడు కాబట్టి ఎలా రియాక్ట్ అవ్వాలో అలా రియాక్ట్ అవుతున్నాడు. కానీ ఆయన బెస్ట్. వీళ్ళిద్దరిలో ఎవరు వచ్చినా ఆమె హ్యాపీ.
రాము రాథోడ్ ఎలా ఆడుతున్నారు, గేమ్ ఎలా ఆడుతున్నాడు ఏం చెప్తారు?
రాము రాథోడ్ అన్న ఫస్ట్ లో సైలెంట్ గా ఉన్నాడు, ఇప్పుడు అందరికీ కొంచెం ఫైర్ మీద ఉంటున్నాడు. కొంచెం ఆయన కూడా కొంచెం లవ్ ట్రాక్ అట్లా నడుపుతున్నట్టు అనిపిస్తుంది. బెస్ట్, పర్లేదు.
నిన్న రీతు చౌదరి డిమాండ్ పవన్ దగ్గరకు వచ్చి ఏడ్చింది, నిన్ను కెప్టెన్ గెలిపించినాక నువ్వు నన్ను సేవ్ చేయలేవని తను చెప్పడం జరిగింది. సో ఎలా చూడొచ్చు అంటారు దాన్ని?
నువ్వు ఆడితే కెప్టెన్ చేస్తారు, నువ్వు ఆడకుండా నాకు పవన్ ఇష్టం, నేను పవన్ తో పులిహార కలుపుతున్నా అని చెప్తే ఎవరైనా గెలుపుతారు.
బ్యాక్ రా భయ్, బ్యాక్ రా.
ప్రజలకి nagarjuna సరే ఒప్పుకోరు కదా. ఆయన బిట్టుకు బిట్టుకు కెమెరాలో చూపిస్తున్నాడు, మీ మిస్టేక్ చేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు అని. అలాంటప్పుడు నేను ఎలా చేస్తారు కెప్టెన్? నాకు అర్థం కాదు. నువ్వు ఎంత ఏడ్చినా కాలు మొక్కినా నువ్వు అవ్వవు, వాడు గెలువు అంతే.
nagarjuna గారు హోస్టింగ్ చాలా మెరుగుపడింది, లాస్ట్ టైం కన్నా కూడా ఈసారి చాలా బాగా బాగా మాట్లాడుతున్నారు, చాలా గట్టి కౌంటర్ ఇస్తున్నారు అంటారు. మీకు ఎలా అనిపిస్తుంది?
నిజంగా 100% చెప్పేది nagarjuna సార్ గ్రేట్. నిజంగా ఆయన చెప్పేది కరెక్ట్. biggboos వెళ్ళినప్పుడు నువ్వు గేమ్ ఆడాలా, నువ్వు లవ్ ట్రాక్ నడుపుకుంటూ తను చేస్తున్నాడు కదా తను గెలిపిలే అని చెప్పి ఆడవడం, కొద్దిసేపు రీతు ఆడటం, పవన్ హక్ చేసుకోవడం, తర్వాత పవన్ హక్ చేసుకోవడం, ఏం హక్ చేసుకోవడం, అంతా చెత్త చెత్తగా ఉంది నిజంగా, వేస్ట్.
సో వైల్డ్ కార్డ్ లో అలాగే చిట్టి పికిల్స్ కూడా రాబోతుందంట, మరి మీరు యాక్సెప్ట్ చేస్తారు అట్లాంటి వాళ్ళు వస్తే?
బెటర్, ఎందుకంటే ఇప్పుడు వరకు కొన్నా కొంచెం ఏమైనా బెటర్ ఏమన్నా ఉంటాయేమో అని చూస్తాం అంతే.
అగ్ని పరీక్ష నుంచి ఎలిమినేట్ అయిన కొంతమంది నాగా గానీ, కల్కి గానీ, షాకిబ్ గానీ కొంతమంది రాబోతున్నారంట. సో ఎవరు ఉంటే బాగుంటది biggboos లో వైల్డ్ కార్డ్ అంటే మీరు ఏం చెప్తారు?
ఆ ఎలిమినేట్ వాళ్ళు కూడా కొంచెం వస్తే, ఎందుకంటే దీనికన్నా ఇంకా బెటర్ థింగ్ ఆడొచ్చేమో, ఇంకా బెటర్ గా ఇంకా కొంచెం biggboos అనేది కొంచెం డెవలప్ అవ్వచ్చేమో. ఇప్పుడైతే డల్ గా ఉంది, కొంచెం వాళ్ళు వాళ్ళు వస్తే వాళ్ళ టాలెంట్ ఏమైనా నిరూపిస్తారేమో. అయినా biggboos ఎవరు రప్పించినా ఆ లవ్ ట్రాక్లు అన్ని నడుపుతూనే ఉంటారు అబ్బా. అమ్మాయిలు అబ్బాయిలు biggboos తీసుకెళ్లి తిని పెట్టడం పెట్టి పెట్టడం వల్ల అంతా వేస్ట్.
biggboos 9 లో కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీ నడుస్తుంది కదా, కామనర్స్ సపోర్ట్ గా ఉండడం కోసం పల్లవి ప్రశాంత్ ఫైమా ఇద్దరు ఒక రోజు వచ్చి వెళ్ళిపోతారంట. నిజంగా వస్తే బాగుంటదా?
పల్లవి ప్రశాంత్ మళ్ళీ ఏ పులిహార కలుపుతాడో ఏమో, పులిహార కలిపిన తర్వాత మళ్ళీ ఎవరిని పడేస్తాడో ఏమో తెలియదు.
ఓకే.
కానీ పల్లవి ప్రశాంత్ వస్తే ప్రజలు కంపల్సరీ తిడతారు అబ్బా. అదే
అంటే ఇప్పుడు మీ పాయింట్ ఆఫ్ లో టాప్ 5 ఎవరు అనుకుంటున్నారు?
తనుజ అక్క వస్తే బెటర్, తనుజ అక్క వస్తే బెటర్.
టాప్ 5 అంటే ఎంతమంది ఉంటారు?
మాక్సిమం నా మనసులో ఇద్దరే, తనుజ అక్కను శెట్టి,
సుమన్ సార్,
సుమన్ శెట్టి.
సుమన్ శెట్టి, వీళ్ళిద్దరు వస్తే బెస్ట్.
ఇమాన్యుయల్ గురించి ఏం చెప్తారు?
చాలా
ఇమాన్యుల్ నుంచి ఏం చెప్తారు?
అన్న.
అంటే ఏమనిపిస్తుంది, ఇమానుయల్ బాగా ఆడుతుందా లేదా కామెడీ టైమింగ్? అంటే బిగ్ బాస్ చరిత్రలో కమెడియన్స్ ఎప్పుడు కప్పు కొట్టారనే మాట నడుస్తుంది. మరి ఇప్పుడు కమెడియన్స్ మంచిగా ఆడుతున్నారు. ఈసారి కమెడియన్స్ కప్పు కొట్టే ఛాన్స్ ఉందా బిగ్ బాస్ 9 లో?
కమెడియన్, ఆర్టిస్ట్, నువ్వు డాన్సర్ అన్నట్టు ఏం లేదన్నా. నువ్వు జనాలు మంచిగా ఆడి గేమ్ చేస్తే జనాలు నువ్వు ఆర్టిస్ట్, నార్మల్ పర్సన్ అన్నట్లు ఏముండదు కదా, ఎవరైనా గెలవచ్చు. ఆయన కమెడియన్ ఏట్లే ఉండదు. చివరికి బిగ్ బాస్ nagarjuna సరే సపోర్ట్ చేస్తారు కదా. నువ్వు ఏ పర్సన్ అయినా సరే చివరికి అడుక్కునేవాడు బిగ్ బాస్ కి వచ్చినా నువ్వు ఆడితే నీ జనాలే గెలిపిస్తారు అంతే.
బిగ్ బాస్ లో ఇప్పటి వరకు కూడా అమ్మాయి కప్పు కొట్టలేదు. ఏదో తనుజ కొట్టే ఛాన్స్ ఉందా? తనుజ కానీ సంజయ్ కొట్టే ఛాన్స్ ఉందా?
100% తనుజక్క కొడుతుందని అనుకుంటా. ఎందుకంటే ఆమె కట్టు బొట్టు గాని గేమ్ పరంగా గాని మాట్లాడే విధానం గాని జనాలు మెచ్చుకుంటారు. ఆమె.